ఏవైతే ఉన్నాయో మనం ఎక్కడ చూసినా కానీ ఇంత నీట్గా ఉండదండి. ఇక్కడ ఇంత దట్టమైన అడవిలో దాదాపుగా ఊరు నుంచి ఒక 4 కిలోమీటర్ల దూరంలో మనం ఇక్కడ లోపలికి వచ్చినట్టయితే ఈ 4 కిలోమీటర్ల అంటే మొత్తం కూడా మట్టి రోడే ఉంటుంది. ఈ మట్టి రోడ్డులో మనం ఇక్కడ ప్రయాణించినట్టయితే అసలు ఈ ప్రాంతంలో ఎవరు ఉండరండి. ఇక్కడ కొంతమంది వృద్ధులు అయితే ఈ స్వామివారి ఆజ్ఞ మేరకు ఇక్కడ ఉన్నటువంటి అయితే ఈ దట్టమైన అడవిలో వీళ్ళు ఈ వృద్ధులే ఉండి ఇక్కడ స్వామివారి ఆజ్ఞ మేరకు ఇక్కడ ఈ పూజలన్నీ కూడా ఇప్పుడు మన కార్తికేయ స్వామి లేకున్నప్పటికి కూడా వీళ్ళు ఇక్కడ ఈ దేవాలయాన్ని చాలా పరిశుభ్రంగా ఉంచి అదేవిధంగా ఇక్కడికి వచ్చిన వారికి ఎలాంటి ఇబ్బంది కలగకుండా ప్రతి ఒక్క విషయాన్ని కూడా అంటే ప్రతి ఒక్క సదుపాయాలు కూడా వీళ్ళు కల్పిస్తున్నారు. ఇక్కడ ఏంటంటే మనం చాలా దూరం నుంచి వస్తాం. ఇప్పుడు ఎగ్జాంపుల్ నేను మంచిర్యాల నుంచి వచ్చాను. మంచిర్యాల నుంచి దాదాపు ఇక్కడికి 250 కిలోమీటర్ల దూరం ఉంది. అంటే ఒకప్పుడు ఏంటంటే ఇక్కడ నుండి మనకు కాగజ్ నగర్, సిరిపూర్ ఏరియా నుంచి ఏంటంటే మనకు నాటు పడవలు ఉండేవి. అక్కడి నుంచి వస్తే చాలా దగ్గర ఉండేది. బట్ ఇప్పుడు ఏంటంటే ఆ నాటు పడవలు కూడా నడవట్లేదు. ఎందుకంటే కొంచెం నది అనేది ఎక్కువ ప్రవహిస్తుంది. దానివల్ల ఇక్కడికి నాటు పడవ లేదు కాబట్టి మనం తిరిగి రావడం వల్ల దాదాపు మనకు 250 కిలోమీటర్ల దూరం వస్తుంది. అయితే ఈ దేవాలయంలో మనం ఏంటంటే బస చేయడానికి మనకు బెడ్స్ కానీ, రూమ్స్ కానీ, అదేవిధంగా ఎలక్ట్రిసిటీ సదుపాయం కూడా చాలా బాగుంది. ఇక్కడ మనం ఒకవేళ చలికాలంలో వచ్చినా కానీ ఏంటంటే హీట్ వాటర్ కూడా అవైలబుల్ ఉంటాయి. మనకు ఇక్కడ ఏంటంటే ఫుడ్ కానీ ప్రతిదీ కూడా మనకు టోటల్ ఫ్రీ అండి. ఇక్కడ ఎలాంటి కాస్ట్ కానీ ఎలాంటి అమౌంట్ తీసుకోవడం కానీ ఉండదు. ఇక్కడ జాతర కానీ భజనలు కానీ చాలా హెవీగా జరుగుతాయి. ఇక్కడికి పాదయాత్ర ద్వారా కూడా మన తెలంగాణ నుంచి ఈ మహారాష్ట్ర ఏరియాకు వచ్చి ఇక్కడ భజన కార్యక్రమాలు కూడా చేస్తారు. అదేవిధంగా ఇప్పుడు మనం దేవాలయంలోకి వెళ్ళి ఈ దేవాలయంలో ఉన్నటువంటి ఆంజనేయ స్వామి విగ్రహాన్ని కూడా మనం చూద్దాం. ఒకసారి చూడండి, పరిసర ప్రాంతాలు కూడా ఎంత బాగున్నాయి అనేది కూడా. ఇదంతా కూడా చాలా నీట్గా నిర్మించారు. చూడండి, అసలు ఇలాంటి వాతావరణం అంటే మీ మైండ్ ఎప్పుడైనా బాగాలేదనుకోండి, ఈ టెంపుల్ని ఖచ్చితంగా మీరు విజిట్ చేయండి. ఇది మనకు చప్రాల హనుమాన్ టెంపుల్ అని మీరు గూగుల్లో సెర్చ్ చేసి వస్తుందండి. ఇది మహారాష్ట్రలో ఉంది. ఇక్కడ మనకు రోడ్ అయితే బాగానే ఉంది. బట్ ఒక 10 కిలోమీటర్ల నుంచి 15 కిలోమీటర్ల వరకు మాత్రమే కొంచెం మట్టి రోడ్డు ఉంటుంది. బట్ అయినా కానీ కార్లు వెళ్తాయి, మనం వెళ్ళొచ్చు. కొంచెం ఇబ్బందిగా ఉంటుంది, బట్ వెళ్ళొచ్చు. ఇక్కడ మనకు గణపతి విగ్రహాన్ని కూడా నిర్మించడం జరిగింది గణపతి స్వామి వారికి. అదేవిధంగా మనకు ఇక్కడ చూసినట్టయితే కార్తికేయ స్వామి వారి సమాధిని కూడా ఇక్కడ మనకు నిర్మించడం జరిగింది. మీరు ఒకసారి క్లియర్గా చూడండి. ఆ స్వామివారు ఇక్కడ ఉన్నప్పుడు ఏంటంటే ఆయన ప్రతి ఒక్కరే ఇక్కడ ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ ప్రతి ఒక్కరు ఆయన మాట ఎంత సత్యం అంటే అంత సత్యం అండి. ఇక్కడ చాలామంది భక్తులు వచ్చేవారు. ఈ రోజు కూడా ఆ కళ అనేది తగ్గలేదు. ఎందుకంటే ఆ స్వామివారు ఆ రోజుకు ఈ రోజుకు అతను ఇక్కడే ఉన్నాడని ఈ భక్తుల యొక్క గట్టి నమ్మకం. అదేవిధంగా ఆంజనేయ స్వామి వారి కూడా విగ్రహం ఒకసారి చూడండి. ఒకసారి పైనకెళ్ళి కూడా ఆంజనేయ స్వామి వారి విగ్రహాన్ని మనం చూపెడదాం. చూడండి ఒకసారి.